నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. నిన్న కావలి ఎమ్మెల్యే మన వాళ్ళ గురించి, కాకాని గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. నాకు పెద్ద రోషం ఉంది, నేను నిప్పు లాంటి వాడిని, నేనేమనుకుంటే ఏమైనా చేస్తానన్నావు. నీకు ఓట్లేసి గెలిపించింది నువ్వు నిప్పు అవుతావు, ఇల్లు తగలు పెట్టేస్తావు, అవతలకు నష్టం చేస్తావని కాదు, మంచి పనులు చేస్తావని నీకు ఓట్లేసి గెలిపించారు. నిప్పు అంటే మేము పాస్ పోస్తే నిప్పు ఆరిపోద్ది, అది మాకు తెలుసు. నువ్వు నిప్పు కాదు కావాల్సింది, జనాలు మంచి పేరు తేవాలా. చంద్రశేఖర్ అన్న గురించి ఏదేదో చెప్పావు, మహేష్ బాబుని చూసావా నువ్వు? మహేష్ బాబు లాగుంటారు మా చంద్రశేఖర్ అన్న. చంద్రశేఖర్ అన్న కరోనా టైంలో ఏ విధంగా పనిచేశారో నీకు తెలుసా? ఒకసారి పాత రోజుల్లో ఆ టైంలో ప్రెస్లు చూడండి, తెలుస్తుంది. ఆ టైంలో ఎక్కడ సచ్చావు నువ్వు? కావ్య అని పేరు పెట్టుకున్నావు. కావ్య అంటే ఆడవాళ్ళ పేరు. ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకుని మా బాస్ గురించి తప్పుగా మాట్లాడతావా? మాకు రాదా నోరు? నీకంటే బాగా ఎక్కువ వచ్చు మాకు నోరు. మీసం తిప్పావు, నా జోలికి వస్తే నేను పెద్ద రౌడీని, పెద్ద ఫ్యాక్షనిస్ట్ని అని చెప్పి. నెల్లూరులో అన్ని పనికి రావు, నెల్లూరులో పనికి రావు. ఇంకోటి చెప్పావు, కాకాని కూడా నన్ను అందరూ కలిసి ఇక్కడ రాండి, నువ్వు టైం చెప్తావా మాకు చెప్పమంటావా అని చెప్పి. కాకాని అన్న చంద్రశేఖర్ అన్న అవసరం లే నీకు, నువ్వు రెండేళ్ళ మందిని తెస్తావు, పదివేల మందిని తెస్తావు, మాకు చెప్పు టైము, మేము వస్తాం, కావలికి వస్తాం. రెండేళ్ళ మందిని కాదు వంద మందితో సహా మేము వస్తాం. వంద మంది చాలు నీకు, రెండేళ్ళ మంది జాబ్ ఇస్తాం మేము. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వే పెద్ద పుడింగ్ అంటు అనుకుంటున్నావా? నీ పేరు ఏం పేరు? కా ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకున్నావు, మాకు బాస్ గురించి చెప్తావా నువ్వు? నోరు అదుపులో పెట్టుకోవాలా. నాకు పెద్ద పౌరుషం ఉంది. పౌరుషం ఏం పౌరుషమాయా? ఊరోడు సమ్ము కొట్టేయడమా, అక్కడ మైనింగ్ కొట్టేయడమా, అది పౌరుషం నీకు? నీకంటే వంద రెట్లు మాకు పౌరుషం ఉంటుంది తెలుసా? ఎక్కడ తిరిగినా నెల్లూరుకి రావాలా. మళ్ళీ ఏమనుకుంటే కూడా మేము చేయగలుగుతాము, కానీ పద్ధతి మార్చుకోవాలా. ఈ పద్ధతి మార్చుకోకపోతే కావాలి కావలి ఎమ్మెల్యే ఒకేసారి నువ్వు గెలిచింది, మళ్ళీ ఇంకోసారి నీకు గెలవకుండా అక్కడ ఉండే జనాలంతా ఇప్పటికే నీ వల్ల తలకా నిప్పైపోయింది, దీనికి ఓట్లేసి ఏదేదో చేస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. గెలిచిన తర్వాత ఈ విధంగా రౌడిజం వచ్చేస్తున్నారు, రౌడిజం టైప్ అని చెప్పి. మా రోజులు వస్తే కూడా మీలాగా మేము మాట్లాడము. అక్కడ ఉండు అక్కడ ఉండే పాత ఎమ్మెల్యే ఏ రోజు ఈ విధంగా మాట్లాడలే. కాకాని అన్న ఎప్పుడైనా మాట్లాడారా? చంద్రశేఖర్ అన్న ఎప్పుడైనా నీ గురించి మాట్లాడా తప్పుగా? ఉండే వాస్తవాలు మాట్లాడితే నీకు మండిపోతుంది. మండిపోతుంటే నేను నిప్పు అంటున్నావు. మండిపోతే నిప్పుగా నాయకాలు నీళ్లు వేసుకోవాలా, నీళ్లు వేసుకుంటే సరిపోద్ది. మనం ఏం చెప్పాం దానికి సమాధానం చెప్పాలా. కాకాని అన్న ఏం చెప్పాడు, చంద్రశేఖర్ అన్న ఏం చెప్పారు, దానికి సమాధానం చెప్పు. అట్ట కాకుండా నేను పెద్ద పుడింగిందంటే నీకంటే వంద రెట్లు ఇక్కడ కూడా ఉన్నారు, ఎక్కువ నీకంటే ఎక్కువ చేసేవాళ్ళు, నీకంటే ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నువ్వు నిప్పు కాదు, నువ్వు ఏమంటారు అగ్గి పుల్లాను, అగ్గి పుల్లకి ఆర్పేయడం మాకు వచ్చు. జాగ్రత్తగా అదుపులో మాట్లా అదుపులో పెట్టుకుని మాట్లాడాలా. ఇంకోసారి చంద్రశేఖర్ అన్న గురించి మాట్లాడితే నీ ఇంటికి వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది. బయట తిరగనివ్వకుండా చేస్తాం నిన్ను, జాగ్రత్త. మహేష్ బాబు గురించి చంద్రశేఖర్ అన్న మహేష్ బాబు లాగుంటాడు తెలీదా? మహేష్ బాబు సినిమాలు చూడలే, నాకు తెలుసు అది. జాగ్రత్త ఉండాలా, కంట్రోల్ మిస్ కాకూడదు. మిస్ అయితే సమాధానం చెప్పాల్సి వస్తుంది నీకు, జాగ్రత్త.
రెడ్డి గారు మరి గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ముందు ఆయన పేరులోనే ఒక ఆడ మనిషి ఉంది, కావ్య అని. మరి మా చంద్రశేఖర్ రెడ్డి సార్ని ఆయన ఎట్ట విమర్శిస్తున్నారో ఏందో అర్థం కావడం లేదు మాకు. ముందు నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే నీ పార్టీ నువ్వు గెలిచావు కాబట్టి నీ ప్రజలకి నువ్వు ఏమేం పథకాలు ఇవ్వాలో నువ్వు చేయాల్సినవన్నీ చేసి చూపించు. అంతేగాని ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మా నాయకుడు పోరాటం చేసి నిత్యం ప్రజల సమస్యల కోసం ఉంటూ ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పోరాడేవాడిని విమర్శిస్తూ ఉంటే నీకు మర్యాద కూడా ఉండదు. ఇంకోటి కూడా ఏం పీక్కుంటారు అది ఇది అని మాట్లాడేవు. నువ్వు రౌడీ నువ్వు రౌడీ కాబట్టి ఏం పీక్కుంటావు, ఏం పీక్కుంటారు, నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు ఏం పీకారు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ లో మీరు ఏం పీకుతున్నారయ్యా? ఇప్పుడు మీరు గవర్నమెంట్ లో ఏం పీకుతున్నారు? రౌడీజాలు, గూండాయిజాలు, కేసులు, ఆడవీళ్ళ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, మానభంగాలు అవి తప్పితే మీ ప్రభుత్వంలో ఏమన్నా ఉందా? మళ్ళా యువ నాయకుడు లోకేష్ అంట, నాలుగు మందం అతను, నాలుగు మందం, ఆయనకి ఏం పలకడం కూడా రాదు. ఆయన యువ నాయకుడు లోకేష్ అంట. కావలి ఎవరబ్బా జాగీరయ్యా? మీ అబ్బా జాగీరా? కావలి ఏమన్నా నువ్వు కొనుక్కున్నావా, లేకపోతే ఎవడన్నా నీకు అమ్మాడా? ఎవడబ్బా జాగీర్ కాదు, నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తివి, ఎమ్మెల్యేవి, అంతవరకే. నీ అబ్బా జాగీర్ కాదు. కావల్లో అడుగు పెట్టమని చూస్తామంటున్నావు, అడుగు పెడతాము, మహిళలు అడుగు పెడతాము. ఏం చేస్తావు నువ్వు? నువ్వేం పీక్కుంటావు? ఏం చేస్తావు? నీ గవర్నమెంట్ ఏం చేస్తుంది? నువ్వు సింగిల్ గా తెలుగుదేశం పార్టీ ఏమి ప్రభుత్వంలో రాలే, కూటమి ప్రభుత్వం సింగిల్ గా చంద్రబాబు నాయుడు వాళ్ళ మామగారి నుంచి లాక్కున్న పార్టీ అది. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి కాడి నుంచి లాక్కోలే, సొంతంగా పార్టీ పెట్టి ఆయనే ఆయన ఇప్పుడు కష్టాల్లో ఉన్న నష్టాల్లో ఉన్న ఆయనే ఈడ్చుకుంటున్నాడు. ఆయన ఇంకొక పవన్ కళ్యాణ్ని ఇంకొక బీజేపీని కలుపుకొని గెలవలే, సింగిల్ గా ఆయన గెలిచాడు. ఆయన మనుషుల్ని ఆయన అభివృద్ధి కోసం మళ్ళీ మేము గెలవడానికి ప్రయత్నిస్తున్నాము. కష్టాల్లో సుఖాల్లో మా చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు తోడు నీడగా ఉండి అన్ని పోరాటాలు చేస్తున్నాడు. అట్లాంటి ఆయన్ని గురించి ఏదేందో మాట్లాడుతున్నావే ఆడంగిలోలాగా. నువ్వు ఒక మనిషివేనా? నువ్వు ఒక మొగ పుట్టుక పుట్టి ఒక మొగాడివి పక్కన మహిళని పట్టుకొని అట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు. మహిళలు కూర్చో అలేఖ్యని పక్కన కూర్చోబెట్టుకొని ఉన్నావు. ఆ ఏం మాట్లాడుతున్నావు? ఏం తిని నరక మాట్లాడుతున్నావు, కొవ్వు బట్టి మాట్లాడుతున్నావు, తెగబలిసి కొట్టుకుంటున్నావు కదా పనికి మాలోడా. నువ్వు ఒక ఎమ్మెల్యేవా అసలు? ఒక బజార్ రౌడీ మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా? ఆయన ఒక ఎమ్మెల్సీ.
ఒక ఉపాధ్యాయుడు ఆ కరోనా టైంలో రెడ్ క్రాస్ లో ఎంత సేవ చేశాడు ఏందనేది మర్చిపోయి మాట్లాడుతున్నారా? ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు మీ తెలుగుదేశం పార్టీ. ఏమన్నా ఎదురు తిరిగిన వాళ్ళ మీద కేసులు, ఎదురు తిరిగిన వాళ్ళు జైలుకు పోవడాలు, ఎదురు తిరిగిన వాళ్ళు ఆడవాళ్ళతో సహా మీకు భయపడుతున్నారు. అసలు మీకు ఎందుకు భయపడాలి మేము చెప్పండి? మీకెందుకు భయపడాలా? మీరు అన్యాయంగా గెలిచి ప్రజల్ని రౌడీని చేస్తా ఆ మైనింగ్ లో మీరుంటారు, వీటిలో మీరుంటారు, దేంట్లో నా పర్సంటేజీలో మీరుంటారు. అదేమనంటే మా వైసీపీ వాళ్ళకి నాలుగు మందాలంట. నాలుగు మందాలు మీలో ఉన్నారు. మీ యువనాయకుడికి ఎంత మందం ముందర చూసుకొని నీకు కావలి నియోజకవర్గం ఎట్టుందో ఏందో, ఎట్ట సచ్చిందో దిక్కుమాల గవర్నమెంట్, నీ గవర్నమెంట్ చూసుకో. మా చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ మా నాయకులు కానీ విమర్శిస్తే మరొక్కసారి హెచ్చరిస్తున్నా మిమ్మల్ని, జాగ్రత్త, నాలుగు అదుపులో పెట్టుకో, లేకపోతే నాలుగు కోసేస్తాం ఒకరికి.